నా పేరు ఆకుల జయసత్య, ఎర్రబాలెం గ్రామం. అక్టోబర్ పదహారవ తారీఖు నుంచి నవంబర్ ఇరవయో తారీఖు వరకు కూడా సిఆర్డిఏ తరపున ఎంఎస్డిపి ఈడిఐఐ ఆధ్వర్యంలో వంటలు, మిల్లెట్స్ కానివ్వండి, కారపొళ్ళు కానివ్వండి, ఇలాంటి నైపుణ్యం కోసం మహిళలు ఖాళీగా ఉన్నటువంటి మహిళలకి, ముఖ్యంగా గృహస్థులు ఎవరైతే గృహిణులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మిల్లెట్స్ ద్వారా రాబోయే రోజుల్లో ఎక్కువగా డయాబెటీస్ ఇట్లాంటి వాళ్ళు ఉంటున్నారు. వీటికి మనం ధాన్యంతో పాటు మిల్లెట్స్ కూడా అలవాటు చేస్తే వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఇటు స్కిల్ డెవలప్మెంట్ కింద వీళ్ళకి రాజధాని గ్రామాల్లో ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారని ఈ శిక్షణా కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇందులో ఎర్రబాలెం గ్రామం, మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామంలో రాజధాని గ్రామం, అందులో దాదాపుగా నూట యాభై మంది మహిళల్ని ఈరోజు ఈ శిక్షణకి ఏర్పాటు చేసి ఇందులో అరవై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. మిల్లెట్స్ కానివ్వండి, కారపొళ్ళు కానివ్వండి, అలాగే మార్కెటింగ్ చేసే విధానం కానివ్వండి, వాటన్నిటి గురించి కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. రాజధానిలో ఎటువంటి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినందుకు ఎర్రబాలెం గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.